చేసినండి నేను.
ఉమ్.
మంచిగా ఉంది, బాగుంది, నెంబర్ వన్గా ఉంది ఇత్తనం.
ఉమ్. ఉమ్.
మరి ఆల్ రౌండ్లో కూడా బొబ్బ చెట్టు అనేది చూద్దామన్నా కూడా లేదు. ఒక ఎకరం వేసిన ముప్పై క్వింటాల కాడ నుంచి నలభై క్వింటాల దాకా వస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
మాది సూర్యాపేట జిల్లా, మల్లారెడ్డిగూడెం మండలం, కిష్టాపురం గ్రామం.
కృష్ణాపురం గ్రామం.
మహమ్మద్ అలీ నా పేరు.
ఫోన్ నెంబర్ చెప్పు.
ఫోన్ నెంబర్ చెప్పండి.
తొంభై ఆరు యాభై రెండు సున్నా సున్నా డెబ్బై ఏడు పదమూడు.
ఉమ్. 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 ఉమ్.
ఎవరైనా వచ్చి చూసుకోండి చేనికి.
ఎవరైనా చూసుకోండి.
కాయ క్వాలిటీ కానీ నేను కొట్టేది కూడా పదిహేను రోజులకు ఒకసారి మందు.
కాయ క్వాలిటీ కానీ ఏదైనా కూడా మచ్చ కాయ అనేది లేదు. సైజు కానీ ఏదైనా కూడా కాయ నెంబర్ వన్గా ఉంది.
నేను మందు కూడా కొట్టేది పెద్ద పెద్ద కొట్టను మందు.
మందు కూడా పెద్ద కొట్టలేదు నేను
పదిహేను రోజులకు ఒకసారి చేనికి వస్తాను. పన్నెండు మచ్చ లేదు, చెట్టు కూడా బొబ్బ చెట్టు లేవు.
చెప్పినది మాట్లాడినది కూడా.
ఓకే,
ఓకే అండి, ఇలాంటి వెరైటీ మళ్ళీ వేయాలనుకుంటున్నారా మీరు?
ఆ రైతులు మొత్తం ఎవరైనా కూడా వేయాల్సిందే ఇత్తనం.
ఉమ్.
దాంట్లో ఏ ఎమర్జెన్సీ ఏ వేసుకో ఇత్తనం అన్నమాట.
అవును అవును, చేను కూడా చాలా బాగుందండి.
లేని వరకు ఇస్తూనే ఉండడానికి
మీరు చూసిన అంతే ఉండాలా వచ్చి.
ఉమ్.
అది
అవునండి అవును, బాగా బాగుంది. మీరు మెయింటెనెన్స్ కూడా లో మెయింటెనెన్స్లోనే ఇంత బాగా వచ్చిందంటే కాపు కానీ కాయ కానీ చిక్కదనం కానీ ఏ చెట్టు చూసినా కానీ
నెంబర్ వన్గా ఉంది. నేను వారం లేని మందు కొట్టను. వారం రోజులు పది రోజులు లేని నేను అసలు మందు కొట్టను నేను.
చూసుకోండి సార్. ఇది చాలా వెరైటీ. చేను చూసి మాట్లాడండి. బాలా అనే వెరైటీ ఇక్కడ బాగానే రైతుల్లో బాగా నానుతుంది. లేడీస్ ఆడవాళ్ళు కూడా చెబుతున్నారు బాలా హైబ్రిడ్ బాగుందండి ఈ సంవత్సరం అని. ఈ మా ఆలీ గారు కూడా చెప్తున్నాడు, నేను పదిహేను రోజులకు ఒకసారి మందు కొట్టేది, అయినా కానీ నాకు మొండిగా కాసిందండి హైబ్రిడ్. నల్లి లేదు, దోమ లేదు, వైరస్ లేదు, ఒక్క బొబ్బ చెట్టు లేదు. ఇలాంటి హైబ్రిడ్లు వేసుకోవాలండి. గొడుగు కూడా వచ్చింది దీనికి బాగా, కాపంతా కూడా కిందే ఉందండి. చూసుకోండి, మన ఆలీ గారు చూపిస్తున్నాడు. ఏ చెట్టు చూసుకున్నా ఒక చెట్టు కాదండి, అన్ని చెట్లు కూడా అంతే విధంగా వచ్చింది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా తెలంగాణ, ఆంధ్ర రెండు ఉభయ రాష్ట్రాల్లో ఇలాంటి హైబ్రిడ్లు వేసుకుని ఎక్కువ దిగుబడులు సాధించాలని కోరుతున్నాము.
చూడండి. ఇంకా
ఏ చెట్టు కూడా మా రాంబాబు గారు అంజిరెడ్డి గారు చూపిస్తున్నాడు చూడండి అండి. కాపు పచ్చికాయ కానీ రెండో తంతి గొడుగులో మాత్రం పచ్చికాయ కూడా అంతే, చివరి కాపు చివరి కొమ్మ వరకు కూడా బాగా సైజు వచ్చింది.
మామూలుగా లేదు, మళ్ళీ
చూడండి సార్, మీరు పొలం చూసుకోండి. కాబట్టి మీరు ఈ అనిష్టా కంపెనీది బాలా అనే హైబ్రిడ్ వేసుకుని ఎక్కువ దిగుబడులు సాధించి తక్కువ మెయింటెనెన్స్తో ఉపయోగంగా నల్లి కానీ వైరస్ కానీ ఇలాంటి వాటి నుండి తప్పుకుని చివరికాయ కూడా మంచి సైజు వచ్చిందండి. చూడండి, చూపిస్తున్నారు రైతులు ఇద్దరు మామూలుగా.
మామూలుగా లేదండి కాయ.
చెప్పండి.
పచ్చిగా కానీ ఎర్రగా కానీ చెట్టు నిండా అసలు చిక్కటి కాపు. ఏ రైతు అయినా కూడా వేసుకోవచ్చు, తిక్కులోడైనా కూడా వేసుకోవచ్చు.
ఓకే ఓకే. <laughs>
ఇది అసమంటి ఇత్తనం అన్నమాట.
నల్లి అనేది అసలు ఎంటర్ కాలేదండి దీనిలో.
నెల్లి అసలు ఇంటర్ కాలేదు. ఆల్ రౌండ్లో కూడా బొబ్బ చెట్టు చూద్దామన్నా కూడా ఎకరం బిట్టులో లేదు. అది
కాబట్టి వచ్చే సంవత్సరం వేస్తానంటారు మీరు.
ఏటంలో మామూలుగా కాదు, రెండు మూడు ఎకరాలు వేస్తా.
అబ్బా
అది అసమంటి ఇత్తనం అండి నాకు.
పొలం కూడా అంతే ఉందండి చూసేదానికి. చూసుకోండి సార్ పొలం చూడండి.
అది
నా కొమ్మలేదు పని.
ఎంత తక్కువ మెయింటైన్ చేసినా కానీ ఇంత బాగా ఉంది.
తక్కువే అదేంది.
అదే కనుక కొంచెం ఇంకా జాగ్రత్త చేస్తే మాత్రం అసలు చెట్టు నిలవదేమనిపిస్తుందండి పంట కాపు.
అంజిరెడ్డి అసమంటి వాళ్ళు అయితే మామూలుగా ఉండదు అదేంది మరి.
అవునవును, ఆయన అనుభవం అంత పొలం మీద పెద్ద శ్రద్ధ చూపించాడు ఆలీ గారు. అయినా కానీ చాలా బాగుందండి. అన్ని పొలంలో ఏ మొక్క చూసుకున్నా కానీ చూడండి సార్ పొలాన్ని. Okay, thank you sir, thank you.